మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని అయితే ఫాలో కండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియో కనిపిస్తున్నటువంటి కాకిడేగ పుంజు సేల్స్ పెట్టడం జరిగింది. హైటు 23, వెయిట్ 2 కేజీలు 700, వయసు 11 నెలలు. Address Vijayawada. Address Vijayawada. Height 23, weight 2 కేజీలు 700, వయసు 11 నెలలు. ట్రాన్స్పోర్ట్ అయితే లేదని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో వెళ్ళి చూసి కొనుక్కోవాలని చెప్పి చెప్పారు. ధర 3200 రూపాయలుగా చెప్పారు. 3200 రూపాయల్లో కూడా డిస్కౌంట్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద టైటిల్లో రైతు నెంబర్ ఇస్తున్నా ఫ్రెండ్స్, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్.